ప్రభుత్వ డిజిటల్ మీడియా డైరెక్టర్గా పనిచేసిన కొణతం దిలీప్ను అదుపులోకి తీసుకున్న సీసీఎస్ పోలీసులు పలు విధాలుగా ప్రశ్నించి వదిలేశారు. కుమురం భీం జిల్లా జైనూరు మండలంలో మహిళపై అత్యాచారయత్నం, హత్యాయత్నం ఘటన నేపథ్యంలో సామాజిక మాధ్యమాల్లో మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టే పోస్ట్ చేశారంటూ కొణతంను అదుపులోకి తీసుకున్నారు. బషీర్బాగ్లోని సీసీఎస్ కార్యాలయంలో విచారించిన తర్వాత నోటీసులు జారీ చేసి అవసరమైతే మళ్లీ విచారణకు రావాలని చెప్పి పోలీసులు విడిచిపెట్టారు. అంతకుముందు తెలంగాణ బిడ్డలను చట్టవిరుద్ధంగా నిరంకుశంగా అరెస్ట్ చేసి భయపెట్టాలనుకుంటే మూర్ఖత్వం తప్ప మరొకటి కాదని, భ్రమల్లో ఉన్నవారవుతారని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఎక్స్లో పోస్ట్ చేసిన ఆయన కొణతం దిలీప్ అరెస్టుపై ఘాటుగా స్పందించారు. వరద సాయం విషయంలో ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టినందుకే దిలీప్ను అరెస్ట్ చేశారని అన్నారు. గత కొన్ని రోజులుగా రుణమాఫీ విషయంలో సర్కారు వైఫల్యాలను ప్రశ్నిస్తున్నారని, 6 గ్యారంటీల డొల్లతనాన్ని ప్రజల ముందు బయటపెట్టి సిగ్గుపడేలా చేస్తున్నారని, అందుకే అక్రమంగా అదుపులోకి తీసుకున్నారని కేటీఆర్ మండిపడ్డారు. తెలంగాణ రాష్ట్ర సాధనకు ఉద్యమం చేసిన కొణతం దిలీప్ను పోలీసులు అక్రమంగా నిర్బంధించారని భారాస నేతలు మండిపడ్డారు. సీసీఎస్ పోలీసులు 5 గంటలుగా నిర్బంధించడంతో ఆయన మనోవేదనకు గురయ్యారని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, భారాస నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ధ్వజమెత్తారు.
దిలీప్ గారు పెట్టిన పోస్ట్ వల్ల ఎక్కడ శాంతి భద్రతకు భంగం కలిగింది, లేకపోతే ఎవరికి ఇబ్బంది జరిగింది, ఎవరికి నష్టం జరిగింది, ఎవరు కంప్లైంట్ చేసిండ్రు, దిలీప్ గారి వల్ల మాకు ఈ నష్టం జరిగిందని కంప్లైంట్ చేసిన వాళ్ళు ఎవరు అని అడిగితే సమాధానం లేవు. మా క్రైమ్ బ్యూరో ఏదో చూసింది, మా క్రైమ్ టీం చూసింది అని మాట్లాడుతున్నారు. వాళ్ళు చెప్తున్నది ఏదైతుందో పొంతన లేకుండా ఉంది. కేవలం పై నుంచి వెళ్ళి ఆర్డర్లు వస్తున్నాయి, ఎవరిని పట్టుకురమ్మంటే వాళ్ళని పట్టుకొచ్చి కూర్చోబెడుతున్నారు. ఇది స్పష్టంగా కనబడుతుంది.
మరి పోలీసులు మాతో మాట్లాడడానికి కూడా సంబంధిత ఆఫీసర్లు ఇష్టంగా లేరు. ఏ ఆధారం ఉందో చూపించమంటే చూపించారు. తెలుగు స్క్రైబ్ అనే ట్విట్టర్ హ్యాండిల్కు కొణతం దిలీప్కు ఏ మాత్రం కూడా సంబంధం లేదు. అది ఉంటే ఎస్టాబ్లిష్ చేయండి, అదేమైనా ఆధారం ఉంటే చూపించండి అంటే చూపించారు. ఏమనంటే రాష్ట్రంలో మత కల్లాలు జరుగుతున్నాయి, మత కల్లాలు జరుగుతున్నాయి, తెలుగు స్క్రైబ్ ఒక న్యూస్ సర్క్యులేట్ చేసింది, ఆ న్యూస్ హ్యాండిల్ ఏదైతే ఉందో ట్విట్టర్ హ్యాండిల్, దానికి కొణతం దిలీప్కు సంబంధం ఉందంటారు. ఎట్లా సంబంధం ఉంది? ఎక్కడున్నది మీ దగ్గర ఆధారం? మీ దగ్గర ఉన్న ఆధారాలు చూపించండి. మీరు ఏమైనా ట్విట్టర్కు రాసిండ్రా లెటరు? ట్విట్టర్ మీకు ఏమైనా చెప్పిందా ఇది కొణతం దిలీప్కు సంబంధం ఉందని?